బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
నిరుద్యోగ యువతకు ఉత్తమ శిక్షణ ఇచ్చి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ పిలుపునిచ్చారు. తుని మార్కండ్రాజ్పేటలో ఏర్పాటు చేసిన saptagiri కోచింగ్ సెంటర్ను పట్టణ సీఐ గీతా రామకృష్ణతో కలిసి మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇనుగంటి మాట్లాడుతూ యువత చదువు పూర్తి చేసుకున్న వెంటనే కాంపిటీషన్ ఎగ్జామ్స్కు శిక్షణ పొంది ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవాలన్నారు. గ్రామీణ ప్రాంత పేద విద్యార్థులకు తక్కువ ఫీజులతోనే శిక్షణ ఇవ్వాలని coaching center యాజమాన్యాన్ని ఆయన కోరారు. saptagiri కోచింగ్ సెంటర్కు తెలుగుదేశం పార్టీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. టౌన్ సీఐ గీతా రామకృష్ణ మాట్లాడుతూ యువత సత్ప్రవర్తన అలవర్చుకుని చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు. యువత క్రమశిక్షణతో ఉన్నప్పుడే మంచి ఫలితాలు సాధించగలుగుతారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్ఆర్యూసీసీ సభ్యులు బోడపాటి శ్రీను, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు గంటల చిన్నారావు, డాక్టర్ విజయ్, పాలిక శ్రీనివాస్, లంక సునీల్, ఎంఈఓ బాబ్జీ, అమర్నాథ్ రెడ్డి, నాగేశ్వరరావు, లక్ష్మణ్, saptagiri coaching center ప్రతినిధులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ యనమల దివి గారు హాజరవ్వాలి, కానీ ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. ఈ వా మన ఎమ్మెల్యే గారు దివి గారి తరఫున కూడా మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కోచింగ్ సెంటర్లో విద్యార్థిని విద్యార్థులు మీ యొక్క టాలెంట్ ద్వారా వచ్చే జాబులు కానీ ఏదైనా సహాయ సహకారాలు కూడా తుని తెలుగుదేశం పార్టీ తరఫున మన ఎమ్మెల్యేగా దివి గారి తరఫున కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుందని కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా మేడం గారు కూడా చెప్పమనడం జరిగింది. కాబట్టి మీకు ప్రభుత్వం యొక్క అండదండలు ఈ coaching center ఉంటాయని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మెయిన్ మీ టాలెంట్, మీ టాలెంట్ని బట్టే మీ ఉద్యోగ అర్హతలు ఉంటాయి. అందులో ఎటువంటి అవకాశాలు కావాల్సి వచ్చినా పెద్దలు యనమల రామకృష్ణ గారి ద్వారా కానీ మన ఎమ్మెల్యే గారి ద్వారా కానీ సహాయ సహకారాలు కావాలంటే అవి కూడా ఈ coaching center ద్వారా అందిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ఈ నిరుద్యోగులు ఎవరైతే డిగ్రీ ఇంటర్ అయిపోయిన తర్వాత నిరుద్యోగంతో ఉద్యోగాల కోసం వాటి కోసం మీరు కోచింగ్ తీసుకొని అక్కడ ఇక్కడ అవగాహన కోసం కాకినాడ కానీ రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాలంటే చాలా దూరం. అట్లాంటిది మీకు అందుబాటులో ఇట్లా మంచి కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేశారు. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఆ, ప్రతి ఒక్కరికి కూడా జాబ్ ప్లానింగ్ అనేది అవసరం. మనం చదివిన ఏదైతే ఎడ్యుకేషన్ ఉంటుందో కాలేజీలో, డిగ్రీలో, అదొక ప్యాటర్న్, కొంత నాలెడ్జ్ పెంచుతుంది. కానీ జాబ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, సైకాలజీ ఏ విధంగా ఉంటుంది, ఏ విధమైన క్వశ్చన్ అడుగుతారు, మన మెంటల్ ఎబిలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది ఇదంతా జాబ్ సంబంధించి డిఫరెంట్ గా ఉంటుంది. అవన్నీ కూడా ఇట్లాంటి కోచింగ్ సెంటర్లు మీకు సపరేట్ గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాటి గురించి నేర్పడం జరుగుతుంది.
చుట్టూ ఉన్న గ్రామాల్లో ఒక్క కాంపిటేటివ్ ఇన్స్టిట్యూట్ కూడా లేదు. ఆ, నాకు తెలిసి నా దగ్గరకు వచ్చిన ఇప్పుడు ఎంతో మంది పిల్లలు నేను ఆ, వైజాగ్ అని, లేకపోతే విజయవాడ, రాజమండ్రి, నేనే ఒక ఇరవై ఐదు మంది పిల్లల్ని పంపించడం జరిగింది. అయితే మా sapthagiri ఆ, ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కలిసి, సార్ తునిలోనే ఆడపిల్లలు బయటికి వెళ్ళి లేకపోతే అక్కడ ఉండి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, మనం తునిలో ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేద్దాం సార్, మంచి ఫ్యాకల్టీని తెప్పించి హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి, ఇక్కడ నుంచి minimum fifty percent railway employees చేద్దాం అనేసి ఒక కృతజ్ఞతతో వాళ్ళందరూ కూడా రావడం, ఆ దాంతో ఒక వన్ మంత్ క్రితమే మేము అనుకున్నాము. ఆ మరి మా సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి ఇన్స్టిట్యూట్ ని ఈ విధంగా రూపుదిద్ద రూపుదిద్దడానికి సహాయించిన అందరికీ కూడా, sapthagiri సిబ్బంది అందరికీ కూడా మేము.